హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు జ్ఞాన సమాచారంగా శరీరం నిశ్చింత నివాసం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. శరీరం నిశ్చింత నివాసం ఈనాడు జ్ఞాన సమాచారంగా విందాం. అధిక రక్తపోటు, మధుమేహం ఇలా లక్షణాలు ఉన్నాయని, అవి కనిపిస్తున్నాయనో, గుండె బలహీనపడిందనో వైద్యులు నిర్ధారించగానే నేనేం చేశాను, నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది అని వాపోతుంటారు చాలామంది. ఏమీ చేయకపోవటమే అతి పెద్ద తప్పు. వ్యాయామం, యోగా, నడక, ఇంటి పని, వంట పని, తోట పని ఏదో ఒకటి చేయాల్సిందే. శరీరాన్ని కదిలించాల్సిందే, చెమటలు చిందించాల్సిందే. పారని నీరు పాచిపట్టినట్లే కదలని మనిషి మంచాన పడతాడు. కదలండి, బద్ధకం వదలండి. పూర్వం మనిషి ఐదు వేళ్ళు సమానంగా ఉండేవట. కాలం గడిచే కొద్దీ, వాడకం తగ్గే కొద్దీ కొన్ని బక్క చిక్కాయి, కొన్ని నామమాత్రంగా మిగిలాయి. ఆ ప్రకారంగా చూస్తే మనం నడిచేది తక్కువే కాబట్టి ఏదో ఒక రోజున మన కాళ్ళు కురచవైపోతాయేమో. ఎత్తేది దించేది ఎప్పుడో ఒకసారే కాబట్టి మన చేతులు సగానికి ముడుచుకుపోతాయేమో. వాడకం తగ్గిపోతే అంతటి ఇనుమైన చిలుము పట్టిపోతుందే. తోలుబొమ్మలం మనమెంత. జీవ పరిణామానికి సంబంధించిన అనేక అనేక పరికల్పనల్లో ఇది ఒకటి. అబద్ధమైతే ఇబ్బంది లేదు, నిజమే అయితే మాత్రం పది తరాల తర్వాతనైనా ఆ పరిస్థితి వచ్చి తీరుతుంది. ఆలస్యంగా నిద్రలేస్తాం, గబగబా స్నానం చేస్తాం, బ్రేక్ఫాస్ట్ లాగించేస్తాం. ఏ ఆదివారం అయితే టీవీ ముందు కూర్చుంటాం, మిగతా రోజుల్లో ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుంటాం. ఆఫీస్కి వెళ్ళినా కదలికలు తక్కువే, డెస్క్ మీదే పిజ్జా భోజనం, కదలకుండానే ఫ్రెంచ్ ఫ్రైస్ పలహారం, దాహమేసినప్పుడు కాసిన్ని కోక్ నీళ్లతో గొంతు తడుపుకుంటాం.
అప్పుడప్పుడు ఏ చాక్లెట్లో చప్పరిస్తాం. ఇంటికెళ్తున్నప్పుడు క్యాబులో జారగిలబడతాం. వెళ్ళాక కూడా పడగ్గదిలోనూ ఆఫీస్ పనే. ఏ అర్ధరాత్రో లాగాఫ్ అవుతాం. నిద్ర పట్టే వరకు కొరియన్ డ్రామా కొరివి దెయ్యంతో సాహసం చేస్తాం, సావాసం చేస్తాం. అటు ఇటుగా ఇదే మనందరి దినచర్య. శరీరం కదలదు, మెడ తిరగదు, కాళ్ళు నడవవు, వెన్నెముక విశ్రాంతి తీసుకోదు. జీర్ణ వ్యవస్థకు మాత్రం చేతి నిండా పని. నోరు ఆడుతూనే ఉంటుంది, గానుగ తిరుగుతూనే ఉంటుంది, క్యాలరీలు పోగవుతూనే ఉంటాయి. ఏకబిగిన నాలుగు గంటలు కూర్చుంటే అరడజన్ సిగరెట్లు కాల్చి పడేసినంత ప్రమాదం అట. ఆధునిక మానవుడు సగటున పది గంటలు కుర్చీకి అతుక్కుపోతున్నాడు. ఆ ప్రకారంగా ఎంత పొగ పీల్చినట్టు, ఎంత విషం మింగినట్టు మీరే ఊహించుకోండి. ఇది భయపెట్టడం కాదు, <laughs> హెచ్చరించడం. లేవండి, నడవండి, పరిగెత్తండి, బట్టలు ఉతకండి, ఇల్లు తుడవండి, పుస్తకాలు సర్దండి, డాబా మీద కూరగాయలు పండించండి, వంటింట్లో పిండి రుబ్బండి, స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టండి, మధ్యలో ఆపేసిన కరాటే ప్రాక్టీస్ మళ్ళీ మొదలు పెట్టండి. రోజు పొద్దున్నే ఆసనాలు వేయండి. మనసుంటే అనేక మార్గాలు. ప్రతి మార్గం ఓ ఆరోగ్య సూత్రమే. కదలకపోతే మాత్రం రుగ్మతలు వదలవు, ప్రతి భాగానికి విస్తరిస్తాయి. నిజంగానే కదలలేని దుస్థితిని కల్పిస్తాయి. కదలికలు కరువైతే కండరాల సత్తువ తగ్గుతుంది, ఎముకల సాంద్రత సన్నగిల్లుతుంది, ఆస్టియోపొరోసిస్ అలాంటి సమస్యలు చుట్టుముడతాయి, ఎముకలు పెళుసుబారతాయి, చిన్న ప్రమాదాలకే పుటుక్కుమంటాయి, కీళ్ళు బిర్ర బిగుసుకుపోతాయి, ఆర్థరైటిస్ లాంటి సమస్యలు రావచ్చు. పంపింగ్ సామర్థ్యం తగ్గిపోతుంది, రక్త ప్రవాహం సజావుగా సాగదు. అదే అదనుగా హృద్రోగాలు దాడి చేస్తాయి. నాళాల్లో రక్త ప్రవాహానికి ఆటంకాలు కలుగుతాయి. అదనంగా అధిక రక్తపోటు సమస్య ఇబ్బంది పెడుతుంది. ఊపిరితిత్తుల సామర్థ్యం పడిపోతుంది. శరీరంలో ఆక్సిజన్ కొరత ఏర్పడుతుంది. ఊపిరి తీసుకోవడము భారంగానే అనిపిస్తుంది. నిస్సత్తువ ఆవహిస్తుంది. క్యాలరీలు కరిగిపోవు, కొవ్వు తరిగిపోదు. ఫలితంగా టైప్ టూ మధుమేహం బారిన పడే ఆస్కారం ఎక్కువ. గుండె జబ్బులు చుట్టుముడతాయి.
నాడులు కుంగిపోతాయి. మెదడు శరీర భాగాల మధ్య సమన్వయం లోపిస్తుంది. ఒంట్లో చురుకుదనం తగ్గిపోతుంది. జ్ఞాపక శక్తి సన్నగిల్లుతుంది. అజీర్తి సమస్యలు మొదలవుతాయి. మలబద్ధకం వెంటాడుతుంది. ఎసిడిటీ పొట్టలో నిప్పుల కుంపటి రగిలిస్తుంది. కదలిక లేని శరీరం మందుగుండు కరువైన సైన్యం లాంటిది. రోగ నిరోధకత పడిపోతుంది. హానికర సూక్ష్మజీవులు సులభంగా దాడి చేస్తాయి. నిత్యం ఏదో ఓ రుగ్మత ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇన్సులిన్, కార్టిసోల్, ఎండార్ఫిన్స్ వాటి విడుదలలో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. థైరాయిడ్ సమస్యలు రావచ్చు. రక్త ప్రసరణలో లోపాల కారణంగా చర్మం నిగారింపును కోల్పోతుంది. ముడతలు వచ్చేస్తాయి. అకాల వృద్ధాప్యం దాపురిస్తుంది. గంటల తరబడి కూర్చునేవారు ఓ పట్టాన ప్రకృతి పిలుపుకు స్పందించరు. దీంతో మూత్రనాళ వ్యవస్థ దెబ్బతింటుంది. మూత్ర విసర్జనపై నియంత్రణ కోల్పోతారు. సీట్లోంచి లేచే ఓపిక లేక తగినన్ని నీళ్లు తాగరు కాబట్టి డీహైడ్రేషన్ సమస్య రావచ్చు. సృష్టిలో అనేక జీవరాశులు పుట్టాయి. కాలక్రమంలో చాలా వరకు గిట్టాయి. పరిణామ దశలో మనిషికి కూడా అనేక సవాళ్లు ఎదురయ్యాయి. అయినా తట్టుకుని నిలబడ్డాడు. భూగోళం మీద ఆధిపత్యం సాధించాడు. కారణం మనిషి చలనజీవి. అదే అతని విజయ రహస్యం. ఆకలి తీర్చుకోవడానికి జింకతో పోటీపడి పరిగెత్తాడు. అడవిలో ఏ అలికిడి వినిపించినా మెడను అటూ ఇటూ తిప్పి పరికించాడు. కరవు పరిస్థితుల్లో ఖండాలు దాటాడు. సాగు కోసం నేల బాగు చేసుకున్నాడు. చెమటలు చిందించాడు. పంటలు పండించాడు. చెరువులు తవ్వుకున్నాడు. నదులు దారి మళ్లించాడు. ప్రకృతిలోని అణువణువును, శరీరంలోని కణకణాన్ని తన విజయానికి ఉపయోగించుకున్నాడు. కదలికలతో ఉద్వేగాల్ని వ్యక్తం చేశాడు. సంతోషంలో మైమరచి నాట్యం చేశాడు. కోపంలో ఊగిపోయాడు. విషాదంలో గుండెలు బాదుకున్నాడు అంటూ మనిషి చలనశీలత్వాన్ని విశ్లేషిస్తారు Exercise the science of physical activity రచయిత అయినటువంటి డానియల్ ఈ లేబర్మ్యాన్. కానీ క్రమంగా మానవుడిని నిర్లిప్తత ఆవహించింది. సాంకేతికత పుణ్యమా అని మీట నొక్కగానే పనులైపోతున్నాయి. అంగుళమైనా కదలాల్సిన పనే లేదు, కుర్చీ దిగాల్సిన అగత్యమూ లేదు. తన ఆవిష్కరణలే తనకిప్పుడు శాపంగా మారాయి. శరీర కదలికలకు సంబంధించి ప్రపంచ ఆరోగ్య సంస్థ కొన్ని ప్రమాణాలు రూపొందించింది. ఖచ్చితమైన పాస్ మార్కులు నిర్దేశించింది. వయోజనులైతే వారానికి కనీసం రెండున్నర గంటలు, యువత పిల్లలైతే కనీసం ఏడు గంటలు ఏదో ఓ వ్యాయామం చేయాలని నియమం పెట్టింది. సగానికి సగం భారతీయులు ఆ పరీక్షల్లో అత్యవసర మార్కులైనా సాధించలేక పోతున్నారు. కాస్తంత ఖాళీ చేసుకొని ఇంటి పని, వంట పని, తోట పని ఇలా ఏదో వ్యాపకం ఓ వ్యాపకం పెట్టుకున్నా కొంతమేర పర్వాలేదని సలహా ఇచ్చిందా అంతర్జాతీయ వేదిక. అంతేనా? ప్రపంచానికి అతిపెద్ద సవాలు ఎయిడ్సో క్యాన్సరో కాదు, శారీరక శ్రమ లేకపోవడమే అని గట్టిగా చివాట్లు పెట్టింది. జీవనశైలిని సరిదిద్దుకోమని హితవు పలికింది కూడా. నిజమే, జీవనశైలి మారితే జీవితము మారిపోతుంది. పొద్దున్నే లేవగలిగితే వ్యాయామానికైనా నడకకైనా కొంత సమయం లభిస్తుంది. ఇంటి పనులకు ఓ గంట కేటాయించుకోవచ్చు. ఆ రోజు ప్రణాళిక గురించి ఆలోచించుకోవచ్చు. చేయాల్సిన పనుల జాబితా తయారు చేసుకోవచ్చు. ఓ పది నిమిషాల ముందే ఆఫీస్కు చేరుకోవచ్చు. లిఫ్ట్ జోలికి వెళ్లకుండా మెట్ల మార్గాన్నే ఎంచుకోవచ్చు. సకాలంలో సీట్లో కూర్చోవచ్చు. ఒత్తిడికి దూరంగా పనిచేసుకోవచ్చు. మధ్య మధ్యలో శరీరం మీద ధ్యాస పెట్టచ్చు. తొందరగానే ఇంటికి వెళ్తాం కాబట్టి తినగానే బెడ్రూంలోకి దూరిపోం. కాసేపు కుటుంబ సభ్యులతో గడుపుతాం. అటు ఇటు తిరుగుతాం. ఈ మాత్రం చొరవ చాలు, చురుకుదనం మన సొంతం అవుతుంది. అలా అని అక్కడే ఆగిపోకూడదు. అంతే ఓపిగ్గా పిల్లలకు ఆరోగ్యకరమైన జీవనశైలిని పరిచయం చెయ్యాలి. చిమ్మ చీకటి తరగతి గదులు.
ఇరుకిరుకు పాఠశాల భవనాలు బాల్యాన్ని ఇనుప పంజరంలా మార్చేస్తున్నాయి. రోజూ ఓ గంటైనా హాయిగా ఆడుకోలేని దుస్థితి. State of sports and physical activity in India అనే పేరుతో జరిగిన సర్వేలో దాదాపు అరవై ఏడు శాతం పిల్లలు తమ పాఠశాలల్లో క్రీడా సామాగ్రి అందుబాటులో లేదని ఫిర్యాదు చేశారు. ఇరవై ఒక్క శాతం మంది అసలు మైదానమే లేదని వాపోయారు. స్కూల్ యూనిఫామ్ బిగుతుగా ఉంటుందని, ఆడుకోవడానికి అసౌకర్యంగా అనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేసిన బాలికల సంఖ్య తక్కువేం కాదు. ఇంటికొచ్చాకేమో ఆన్లైన్ కోచింగ్లు, ట్యూషన్లు, ఏ కాస్త తీరిక దొరికినా సెల్ ఫోన్తో కాలక్షేపం. ఇక ఐఐటి చదువుల భ్రమలో పడిపోయి కన్నవారు కూడా ఆటపాటల్ని ప్రోత్సహించడం లేదు. దీంతో పసితనంలోనే పొట్టలొచ్చేస్తున్నాయి. కళ్ళ కింద నల్లచారలు కనిపిస్తున్నాయి. చెంగు చెంగున గెంతాల్సిన వాళ్ళు చేవలేక ఆయాసపడిపోతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. అటెండెన్స్ రిజిస్టర్లో తరచూ గైర్హాజరు నమోదవుతుంది. గంటల కొద్దీ కూర్చోవటం అలవాటు కాదు, తీవ్ర వ్యసనం. కాబట్టే సిట్టింగ్ is new smoking అని హెచ్చరిస్తున్నారు జీవనశైలి వైద్యులు. Car seat, office desk, drawing room sofa ఏదైనా కావచ్చు. ఆ మెత్త మెత్తని స్పాంజిలో కనిపించని ముళ్ళు ఉంటాయని గుర్తుంచుకోండి. ఆ ప్రభావం నిదానంగా అర్థమవుతుంది. మనం కూర్చునే ప్రతి గంట సమయము ఇరవై నిమిషాల ఆయువును కరిగిస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. డిజైనింగ్ కోణంలో చూస్తే మనిషి శరీరం గంటల తరబడి కూర్చోవడానికి అనువైంది కానే కాదు అని అంటారు నిపుణులు. కూర్చున్నప్పుడు మెడ మీద, వెన్నెముక కింద ఒత్తిడి పడుతుంది. మనం కూర్చోగానే ఒంట్లోని కొవ్వును విచ్ఛిన్నం చేసే పనిని పక్కన పెట్టేస్తుంది శరీరం. నడిచిన కొద్దీ మనిషికి చైతన్యం, నిఠారుగా నిలబడినప్పుడల్లా శరీరం ఛార్జింగ్ అవుతున్న భావన కలుగుతుంది. టీవీ చూడటం, పుస్తకం చదవటం, మెయిల్స్ చెక్ చేసుకోవటం, ఫోన్లో మాట్లాడడం, ఇలా చాలా పనుల్ని నిలబడి కూడా చేసుకోవచ్చు.
అవసరమైతే స్టాండింగ్ డెస్క్ వాడుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల కారణంగా సీటుకు పరిమితం కావటం తప్పనిసరి అయినప్పుడు అరగంటకోసారి అయినా ఒకటి రెండు నిమిషాలు నిలబడే ప్రయత్నం చేయాలి. కూర్చున్నప్పుడు కూడా నిఠారుగా కూర్చోవాలి. సాధ్యమైనంత వరకు వెన్నెముకకు మద్దతిచ్చే కుర్చీలనే వాడాలి. సీట్లోనే భోజనం కానీ చెయ్యకుండా లంచ్ రూమ్ వరకు నడవాలి. ప్రింట్లు అవసరమైతే మనమే ప్రింటర్ దగ్గరికి వెళ్ళాలి. ఏదైనా చర్చించాల్సి వచ్చినప్పుడు ఇంటర్కమ్ ఉపయోగించకుండా సదరు ఉద్యోగి సీటును వెతుక్కుంటూ వెళ్ళాలి. కదలికల్ని పెంచుకునే ప్రయత్నంలో సాంకేతికత సాయము తీసుకోవచ్చు. వెరబుల్ టెక్నాలజీ మనల్ని మాట మీద నిలబెడుతుంది. మరీ ఎక్కువసేపు కూర్చుంటే గట్టిగానే హెచ్చరిస్తుంది. ఆ భయానికైనా బద్ధకాన్ని వదిలించుకుంటాం. బెల్లం కొట్టిన రాళ్లను మానసిక జాడ్యాలు చుట్టుముడుతాయి. కసరత్తులు చేసినప్పుడు, ఆటలాడినప్పుడు ఫీల్ గుడ్ హార్మోన్లైన ఎండార్ఫిన్లు విడుదలవుతాయి. తోట పని పూర్తయ్యాక మొక్కల్ని సంతృప్తిగా చూసుకున్నప్పుడు, ఇల్లంతా బూజు దులిపాక నాలుగు వైపులా పరికించినప్పుడు మనస్సు సరిగ్గా ఇలాంటి అనుభూతినే పొందుతుంది. అదే ఏ పని చేయకుండా ఓ మూలను కూర్చుంటే పిచ్చి ఆలోచనలు తరుముకొస్తాయి. ఒత్తిడికి గురవుతాం, ఆందోళన చెందుతాం. చురుకైన జీవితం వల్ల మెదడు మరింత పదుందేలుతుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. శ్రమలేని శరీరానికి అలసట తెలియదు, ఓ పట్టాన కునుకు కరుణించదు. దీంతో నిద్రలేమి సమస్యలు వస్తాయి. ఒంటికి పని పెడితే కంటి నిండా నిద్రే. శరీరానికి మనస్సుకు మధ్య ఉన్న బలమైన సంబంధాన్ని వైద్య ప్రపంచం ఎప్పుడో గుర్తించింది. కాబట్టే వివిధ మానసిక రుగ్మతలకు ఎక్సర్సైజ్ థెరపీ అనేదాన్ని ప్రత్యామ్నాయ చికిత్సగా సిఫార్సు చేస్తుంది. ఇతరులతో పోలిస్తే పెంపుడు జంతువుల యజమానులు ఒత్తిడికి దూరంగా ఉంటారని ఆ అధ్యయనాలు చెబుతున్నాయి. రోజూ ఉదయాన్నే వాటిని ఏ షికారుకో తీసుకెళ్లడం ద్వారా కొంతమేర వ్యాయామ ప్రయోజనాల్ని పొందవచ్చు. చురుకైన కదలికల వల్ల క్యాన్సర్లు ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది శాతం, మధుమేహం పదిహేడు శాతం, డిప్రెషన్ నిద్రలేమి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిది శాతం, పక్షవాతం పద్ పంతొమ్మిది శాతం నియంత్రణలోకి వస్తాయని, ఏటా మొత్తంగా నలభై లక్షల అకాల మరణాలను ఆపవచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. అవును, మనం కదలాల్సిన సమయం వచ్చింది.
ఆధార్లోని చిరునామా అడ్రస్ ప్రూఫ్గా మాత్రమే పనికొస్తుంది. ఈ శరీరమే మన నిజ నివాసం. ఆ ఇంటిని ఎంత బాగా ఉంచుకుంటే అంత నిశ్చింతగా ఉంటాం, అంత ఎక్కువ కాలం ఉంటాం. ఆ క్రమంలో కొన్ని అపోహలు, అనుమానాలను మనం వదిలించుకోవాలి. ఒకే చోట కుదురుగా కూర్చునే వారికి బుద్ధిమంతులనే సర్టిఫికెట్ ఇస్తాం. కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్లు చక్కర్లు కొట్టేవాడి మీద తిరుగుబోతూ అని ముద్ర వేస్తాం. పిల్లల విషయంలో అయితే మరింత కఠినంగా ఉంటాం. గడప దాటితే కాళ్ళు ఇరుగుతాయి అంటూ కళ్ళెర్ర చేస్తాం. వ్యాయామం పట్ల, శారీరక కదలికల పట్ల మన అవగాహన రాహిత్యానికి అనేక సాక్ష్యాలు. ఎక్కువసేపు ఆడుకునే పిల్లలకు తక్కువ మార్కులు వస్తాయి అనేటువంటి అపోహ నిజం. చదువులకు ఆటలు అవరోధమే కాదు, స్పోర్ట్స్ వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. గతంలో కంటే మంచి మార్కులే తెచ్చుకుంటారు. నేను లావుగా లేను, అయినా ఎందుకు నడవాలి? నడక ఊబకాయాన్ని మాత్రమే తగ్గించదు, అధిక రక్తపోటు నుంచి గుండెపోటు వరకు అనేక సమస్యల్ని నియంత్రిస్తుంది. అరవై దాటింది, ఈ వయసులో ఇల్లు దాటకపోవటమే క్షేమం. నిజానికి వయసు పెరిగే కొద్దీ నడక తగ్గిపోతుంది. ఈ సమయంలో శారీరక కదలికలకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలి. ఋతుక్రమ సమయంలో ఎక్కువగా కదలకపోవటమే మేలు. ఇదొక అపోహ. ఇది కూడా కాలం చెల్లిన అభిప్రాయమే. ఆ సమయంలో ఇబ్బంది పెట్టే పొత్తి కడుపు నొప్పిని వ్యాయామం కొంతమేర తగ్గిస్తుంది. మరీ ఎక్కువ దూరం నడిస్తే కీళ్ల నొప్పులు వస్తాయి. అబ్బో, నిజం కాదు. శారీరక కదలికల వల్ల ఆర్థరైటిస్ లాంటి సమస్యల్ని దూరం పెట్టొచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి. ఒకసారి వ్యాయామం మొదలుపెట్టాక మధ్యలో ఆపేస్తే వెంటనే లావైపోతారు. లావైపోవటానికి కారణం క్యాలరీల మోతాదు పెరగటం, వ్యాయామాన్ని ఆపటం కాదు. నేను గృహిణిని, రోజంతా వంట పనితోనే సరిపోతుంది. అది అదే అతిపెద్ద కసరత్తు. ఇంకో వ్యాయామం ఎందుకు? ఇంటి పనిలో శ్రమ ఉంటుందే గాని వ్యాయామం ఉండదు. శరీరంలో పది శాతమైన కదలికలు ఉండవు. యోగా లాంటివి ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే మరి ఇల్లాలి ఇక్కట్లని మనం గమనిస్తే ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనాల ప్రకారం పురుషులతో పోలిస్తే మహిళల్లోనే శారీరక కదలికలు తక్కువ. సోఫాకో కుర్చీకో అతుక్కుపోయే అలవాటు ఆడవాళ్లకే అధికం. పురుషుల్లో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది, మహిళల్లో యాభై రెండు పాయింట్ ఆరు శాతం మంది కనీస స్థాయిలోనూ భౌతిక శ్రమ చేయటం లేదు. చురుకైన సామాజిక జీవితం లేకపోవటం, గృహిణి అయితే ఇంటికి, ఉద్యోగిని అయితే ఇంటికి ఆఫీస్కి పరిమితం కావటం ఆ వెనకబాటుకు కారణాలు. తమకంటూ కొంత వ్యక్తిగత సమయం లేకపోవటం వల్ల కూడా మహిళలు శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. పొద్దున్నే నాలుగడుగులు వెయ్యాలని ఉన్నా గొలుసు దొంగల బెడదో పోకిరీల చేష్టలు మహిళల్ని బెంబేలెత్తిస్తున్నాయి. అందులోనూ సగానికి సగం పార్కులు ఆ కబ్జాదారుల చెరలో చిక్కుకుపోయాయి. మిగిలినవేమో అపరిశుభ్రంగా ఉంటున్నాయి. అకృత్యాలకు అడ్డాలుగాను మారిపోయాయి. మహిళలు వ్యాయామం పట్ల పెద్దగా ఆసక్తి చూపకపోవడానికి ఇవన్నీ కారణాలే. ఏది ఏమైనా శరీరం నిశ్చింత నివాసం అనేది ఎప్పుడంటే మన శరీరాన్ని మనం అదుపులో ఉంచుకోవాలి. కదలండి, బద్ధకం వదలండి. ఇదండి అంశం. మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఈనాడు జ్ఞాన సమాచారంగా శరీరం నిశ్చింత నివాసం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.